హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటంటే పాప ఇంటికి, నేను షాప్ నుంచి ఇంటికి రాగానే ఇంకా ఆకలి వేస్తుంటుంది కదా, ఏదో ఒకటి చేసి పెడుతుంటుంది అనమాట. నాకు అమ్మ అయిపోయింది నా కూతురు. నాకు ఆకలి, నేను పిల్లలు ఇంటికి రాగానే నేను చేసేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడు నేను షాప్ నుంచి ఇంటికి రాగానే నాకు పాప చేసి పెడుతుంది. అంత తారుమారు అయింది కదా, అంతే. లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. ఇంకా ఆకలిస్తుంటే బ్రెడ్ను ఏదో శాండ్విచ్ ఏదో చేసినానమ్మా అంటే, సరే తాయి ఏదైతే ఏముంది ముందు ఆకలిస్తుంది తినాలి కదా అనేసి. ఇదేమో మేము మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ కూతురువి కొడుకులకి ఎంట్రుకలు ఉంటే మద్దిలేటయ్యకి వెళ్తున్నాము. అది ఈ వీడియో మద్దిలేటయ్య వీడియో అనమాట. ఇది బండి పైన పెట్టాలి కదా, ఈయన ఇంకా లోపల ఉంటే సరే తిప్పి పెడదామని తీస్తున్నాను. ఇంకా ఈయననే వచ్చి పైన పెట్టేస్తున్నాడు. ఇంకా రెడీ అయినాము, వెళ్తున్నాం అనమాట. నేను ఈయన వెళ్తున్నాము, ఈమె రావట్లేదు. ఇక్కడ అందరూ ఇంటి పక్కన వాళ్ళందరూ అనమాట, అందరు ఫ్రెండ్సే. వీళ్ళందరినీ ఒక వీడియో తీసుకుందాం వాళ్ళు అనుకుంటున్నారు, ఈమె ఫొటోస్ తీస్తుందా వీడియోలు తీస్తుందా అని అందరూ ఇటే చూస్తున్నారు. అందరినీ ఒక వీడియో, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట, ఇంటి పక్కన వాళ్ళు, అక్క వాళ్ళు. లారీలో వెళ్తున్నాము. లారీ ఎక్కంగానే ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చేసినాము. ఇది నంద్యాల ఫ్లైఓవర్ అనమాట. చాలా పెద్ద ఫ్లైఓవరు ఇది. ఇంకా లారీలో ఇరుకు ఇరుగ్గా ఉంటే నించున్నాను. నించుంటే ఊరుకుండదుగా మన చేతులు, ఏదో ఒకటి వీడియో తీసుకోవాలి కదా. అది ఇక్కడ వీడియో అయితే ఫ్లైఓవర్ మీద తీసుకుంటున్నాను వీడియో అయితే. ఏదో ఒకటి అయితే తీసుకుంటుండాలి అంతే. ఇదేమో మద్దిలేటయ్యకు వచ్చే ఎంట్రన్స్ అనమాట. ఇట్లా ముఖద్వారం ఉంటుంది కదా, అది ఇక్కడ స్టార్ట్ అయి ఇక్కడ నుంచి ఎంత ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుందేమో లోపలికి. అందరం అందరు నించున్నారు, ఇంకా దగ్గరికి వచ్చింది కదా అనేసి. ఇంకా ఇక్కడ ఆపేసినారు. అని నేను సరే ఆగింది కదా అని కొంచెం వీడియో షూట్ చేసుకుందామని ఇక్కడ నించున్నాను. టోల్గేట్ ఏమో వస్తుంది కదా, అది అక్కడ ఆపినారనమాట. ఇంకా వచ్చేసినాము గుడి దగ్గరికి. ఇక్కడ వాళ్ళు వెళ్తున్నారు ఎంట్రుకలు తీసుకునేక. ఎంట్రుకలు తీ తీపిచ్చేది ఒక చోట, మెయిన్ టెంపుల్ ఒక చోట. వాళ్ళు మార్నింగే టెంపుల్కి వెళ్ళేసి ఆ పొటేన్లను అదే దేవుడికి స్వామికి సమర్పించి వచ్చినారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు వెంట్రుకలు అనమాట. వాళ్ళు వెంట్రుకలు తీపిచ్చుకునే దగ్గరికి వెళ్తే మేము ఇంకా స్వామి దర్శనం, మద్దిలేటి స్వామి దర్శనం చేసుకుందామని ఇట్లా వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ కట్టినారనమాట. నేను చూడ నేను గుడికి రాక ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. ఇంకా ఎట్లయినా డెవలప్మెంట్ అవుతుంటాయి కదా ప్రతిదీ. బాగా మంచిగా స్టెప్స్. అప్పుడు దారి ఉన్నిందంట, ఏం గుర్తులేదు నాకు, దారి ఉన్నిందంట అప్పుడు. ఇప్పుడేమో మంచిగా స్టెప్స్ ఎండ తగలకుండా పైన అట్లా కూడా వేసినారు. ఇంకా
Sheshi Mohan vlog, Sheshi Mohan vlog తీస్తున్నా.
బాగానే ఉంది. ఇక్కడనేమో వాళ్ళు హిజ్రాలు, నేను వీడియో తీసుకుంటుంటే అడుగుతున్నారు అనమాట, ఏమక్క యూట్యూబ్లో పెడతావా అనేసి.
Sheshi Mohan Vlogs అని ఉంటది.
అవును పెడతాను అంటే వాళ్ళు మంచిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి మాట్లాడిస్తున్నారు. ఇక్కడ చూడండి, అసలు వాళ్ళు వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తే మనకు చాలా మంచిది కదా.
తీసినాక చెప్తానా,
అందుకనే నాకైతే షాప్ దగ్గరికి ప్రతి సండే సారీ ప్రతి సాటర్డే మండే వస్తారనమాట.
ఎందుకు ఇట్లా డెకరేషన్ చేసినారు? బాగుందిలేవా, బాగుందిలేవా.
ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి పంపించేస్తాను నేను. అమావాస్యకు కూడా వాళ్ళతో దిష్టి తీయించుకుంటుంటాను. వాళ్ళు అర్ధనారీశ్వరులు అంట కదా, మంచిదన్నమాట. ప్రతి ఒక్కరు వాళ్ళతో వాళ్ళకి డబ్బులు ఇచ్చి దేవి అదే దీవిస్తారనమాట వాళ్ళు. మనకు చాలా మంచి జరుగుతుంది. నేనైతే నమ్ముతాను ఖచ్చితంగా. వాళ్ళతో దిష్టి అది తీయించుకున్నా మంచిగా ఉంటుంది మనకు. నేనైతే ప్రతి అమావాస్యకి తీయించుకుంటానులేండి, మా ఇంటి దగ్గర ఉన్నారు వాళ్ళతో. ఇంకా అక్కడ వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళకు ఛానల్ నేమ్ చెప్పేసి ఇంకా చూడండి జనాలు అయితే అసలు ఎంత జనాలంటే నేను ఎప్పుడు చూడలేదు ఇంత జనాలను. అట్లనే చూస్తుండిపోయినా. అటుపక్క చూడండి, అటుపక్క నుంచి పైకి ఎక్కుతారనమాట. పైన ఏమో ఉంటుంది, ధ్వజస్తంభమో ఏమో ఉంది అంట పైన. టెంపుల్ కూడా ఉంది. నేనైతే ఎక్కలేదులేండి, ఆ ఎండకు అసలు నా వల్ల కాలేదు. మా ఆయన వెళ్ళేసి వచ్చినాడు, కానీ నేను వెళ్ళలేదు. ఇంకా ఇక్కడే ఇక్కడ ఒకటి మెయిన్ టెంపుల్ దగ్గరికి ఒకటి వెళ్ళేసి అక్కడ ఒకటి చూసుకొని వచ్చేసినాము. ఆ స్టెప్స్ ఎక్కుతుంటేనే అసలు ఇంకా చుక్కలు కనపడ్డాయి. దర్శనం కాడ కూడా బాగానే ఉన్నారు జనాలు అయితే. ఇంకా టెంపుల్ ఒకటి షూట్ చేసుకున్నాం కానీ అక్కడ ఇంకా ఎంట్రకలు ఇంకా అవన్నీ కూడా చేసుకోలేకపోయినాను. మేము ఇక్కడ ఉన్నాము, వాళ్ళ పనులు అక్కడ అయిపోయినాయి. మేము పోయేసరికి అయిపోయిందనమాట. ఏం చేయలేదు అక్కడ, ఏం షూట్ చేసుకోలేదు. ఇక్కడ మాత్రం మంచిగానే చేసుకున్నాము చేసుకున్నాను.
ఇక్కడ ఏం దారి? ఇక్కడ నుంచి ఎక్కడ వస్తున్నారక్క? అవుకా, ఇక్కడ నుంచి ఎక్కడ?
చూడండి అసలు ఎంత జనాలు ఉన్నారంటే, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే ఎప్పుడు ఉండరు, ఓన్లీ సాటర్డే అనమాట. ఎవ్రీ సాటర్డే ఉంటారు ప్రతి వీక్. ఫుల్ ఇంతే రష్. అసలు అక్కడి నుంచి మనకు ఆటోలో వెళ్ళాలన్నా చాలా కష్టం. బస్సులో బస్సులు అసలు ఉండవంట, ఆటోలే ఉంటాయి. ఇంకా ఆటోలలోంచి బేతంచెర్లకు అక్కడికి వచ్చి అక్కడ నుంచి బస్సుకు వెళ్తారంట, వెళ్ళొచ్చు. మేము కూడా అలానే వచ్చినాము. ఇక్కడ పైనుంచి మా ఆయన పైకి ఎక్కినాడు, అక్కడి నుంచి షూట్ చేసుకున్నాడు. ఇది చూడండి టెంపుల్ ఎలా కనిపిస్తుందో, అది మెయిన్ టెంపుల్ అన్నమాట. అక్క అక్కడే స్వామి అమ్మవార్లు ఇద్దరు ఉంటారు. ఇక్కడేమో ధ్వజస్తంభం ఏమో అన్నాడు ఈయన, నేను కరెక్ట్గా అడగలేదు. ఈయన పైకి ఎక్కి వీడియో తీసి నాకు పంపించినాడు. ఈయన ఫోన్లోంచి షూట్ చేసి. ఈయన ఎక్కినా నేను ఎక్కలేకపోయినానులేండి పైన. అంటే అసలు ఎండ ఏమన్నా ఎండ ఉందా, నా వల్ల కాలేదు ఆ ఎండకి. ఈయన మాత్రం పైకి ఎక్కేసి వచ్చినాడు.
పెట్టినా అటు అట్ట లేకుండా గిట్ట లేకుండా ఒక్క మనిషి తిరిగేటట్టు ఆడ సేమ్
ఎలా కనిపిస్తుంది కదా పైనుంచి వ్యూ అయితే బాగుంది.
నా మనిషి అయితే కొంచెం కష్టం.
కష్టమే మళ్ళా.
జనాలు ఇక్కడ కూడా క్యూలో ఉన్నారు, అక్కడ మొక్కుకొని వస్తున్నారు అనమాట. ఎక్కడ చూడు క్యూ, అసలు కింద అయితే దేవుడి దగ్గర ఫుల్ రష్. ఇంకా దేవుణ్ణి చూడక కూడా కొన్ని ఏండ్లు అయింది కదా, మంచిగా అనిపించింది. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఇంకా అవన్నీ అయితే షూట్ చేసుకోలేదులేండి నేను. ఇక్కడ ధ్వజస్తంభం గుడి ముందు అనమాట, ఇది ధ్వజస్తంభం. రష్ మాత్రం ఫుల్ ఉంది, సాటర్డే కదా. మిగతా టైంలో అయితే వెళ్తారంట, అంటే ముందు రోజు ఫ్రైడే అట్లా వెళ్ళి నిద్ర చేస్తుంటారు. అప్పుడు మాత్రం దేవుడి దర్శనం మంచిగా అవుతుందంట ఫ్రైడే అట్లా వెళ్తే. జనాలు ఎక్కువ ఉండరు కదా. సాటర్డే అంటే చాలు ఇంకా ఫుల్ వస్తారనమాట. బాగుంది. ఇంతమంది వస్తున్నారంటే అక్కడ స్వామి సాక్షాత్ ఉన్నట్టే కదా, మద్దిలేటి స్వామి ఖచ్చితంగా ఉన్నట్టే. ఇంకా మేము దర్శనం చేసుకొని వస్తూ వస్తూ మధ్యాహ్న కొంచెం చెట్లుంటే నీడ ఉంది కదా అని కొంచెం కూర్చున్నాం. ముఖం చూడండి ఎట్లా అయిపోయిందో అసలు ఆ ఎండకి వాడిపోయింది. అంతే తప్పదు, వాడే ఆ బుడ్డోడే అనమాట ఎంట్రకలు తీసింది, మా ఆయన ఫ్రెండ్ మనవడు. ఇదండి నా వీడియో. ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి.